వార్నింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి ఒకసారి ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఫైనన్షియల్ ప్రాబ్లమ్ ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ఏదైనా ఇంట్లో ఉందంటే ముందు ముందుగా రండి ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఎవరన్నా ఏదన్నా ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు వ్యాచ్ బట్టి స్పీడ్గా తోలినట్టు లేదు ఎవరికన్నా ఏదన్నా అందరికీ మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అర్థమైనా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేమే సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరం చూపించి మీ ముందే వీళ్ళని అనుకోడానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఎందుకంటే ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా టీవీగా పడిపోయినా వేరే ఎవరికి ఉందా ఏదైనా కామెంట్ చేసినా ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తున్నా వేరే తేల నుంచి ఏమన్నా పెట్టుకున్నా కానీ ఊపినా ఉండకూడదు ఏమో ఉద్యోగం అదంతా మరింత కష్టం కూడా డై ఉన్నాం సార్ పేమెంట్ అది ఇంత మంది సార్ సర్ ఆడిపని కాలేజీ పక్కన వెంకటేశరావు వెట్ల పరిచరము కొలు చేయము కాలేజీకి సర్ కింద ఉంటారు ఉండు ఉండు అన్నది సర్ మీ నాడి సాల్తి కదా ఆడిపనిలో చదువుకొని పోయే వాళ్ళకి చాలా డిసిప్లిన్ ఉంటారు చాలా డిసిప్లిన్ ఉంటారు చాలా డిసిప్లిన్ ఉంటారు కూడా మి ఉన్నాను మొత్తం వీళ్ళు వేడు లైన్ మూడో లైన్ మూడో లైన్లోనే వెళ్తాను వాళ్ళు చెప్పండి అంతా వాళ్ళకి ఎవరి కదా సార్ ఏదో రాకుండా అందుకని చెప్తా ఉన్నాను నేను ఎన్ని పెద్దలు బయటలో మీ వీధిలోనే వెళ్ళాలంటే మీ వీధుల్లోనే రా